ఫ్రెండ్స్, Biharలో ఒక దారుణం జరిగింది. అదే ఒక కుటుంబానికి చెందిన ఐదుగురిని గ్రామస్తులు సజీవ దహనం చేశారు. ఇది జరిగింది Bihar రాష్ట్రం purnia జిల్లాలో July 6 ఆదివారం రాత్రి నాడు. అయితే ఈ ఘటన దేశాన్ని కదిలిస్తుంది ఇప్పుడు. అసలు ఎందుకు ఇలా చేశారంటే వాళ్ళు మంత్రాలు చేస్తున్నారని, గ్రామ ప్రజలపై చెడు ప్రభావం చూపిస్తున్నారని అనుమానంతో ఇలా చేశారు. అయితే ఐదుగురిలో ముగ్గురు మహిళలు ఉన్నట్టు గుర్తించారు. వారిని ముందు చెట్టుకు కట్టేసి కొట్టి తరువాత నిప్పు పెట్టి సజీవ దహనం చేశారు. అయితే ఈ దారుణాన్ని చూస్తూ ఉన్న ఒక 15 ఏళ్ల బాలుడు ప్రాణాల కోసం పరుగు పెట్టి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు వెంటనే. ఇంకా కొంతమంది పరారీలో ఉన్నట్టు సమాచారం. అసలు ఇది విన్న వెంటనే 2025లో కాదు 15వ శతాబ్దంలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంత ఆధునిక ప్రపంచంలో కూడా ఇలా మూఢనమ్మకాలు పేర్కొని అమాయకులు ప్రాణాలను తీస్తున్న సంఘటనలు ఆగడం లేదు. ఇలాంటి ఘటనలు తక్షణమే ఆగి ప్రజల్లో ఒక అవగాహన రావాలి. ఇంకా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలి. మీ అభిప్రాయం ఏమిటి? ఇలాంటి మూఢనమ్మకాలపై మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, యూట్యూబ్లో అడుగుపెట్టక ముందు సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా సింపుల్ అని అనుకున్నాను. కానీ తర్వాతే తెలిసింది చాలా కష్టమని. అయితే ఫ్రెండ్స్, నాకు చిన్న కోరిక ఉంది, అది మీరు తీరుస్తారని అనుకుంటున్నాను. అదేంటంటే ఎలాగైనా యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను. కానీ అది జరగాలంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను.